ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనం ప్రతిరోజు వారాహి అమ్మవారిని ఎంతో ఇష్టంగా పూజిస్తూ ఉన్నాం కదండి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులలో మనం చేసే పరిహారాలు కానివ్వండి, అలాగే స్విచ్ వర్డ్స్, ఏంజల్స్ నెంబర్స్, బీజ మంత్రాలు, లా ఆఫ్ అట్రాక్షన్స్, మేనిఫెస్టేషన్స్ ఇలాంటివన్నీ కూడా మనకు చాలా చాలా మంచి గొప్ప ఫలితాన్ని తెచ్చిపెడుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు ఒక అద్భుతమైన మంత్రాన్ని మీతో షేర్ చేయబోతున్నానండి. ఈ మంత్రం ఎంత అద్భుతమైనది అంటే, ఇంతవరకు కూడా మన బంగారాన్ని తాకట్టులో నుంచి విడిపించుకోలేకపోతున్నామని బాధపడే వాళ్ళకి ఎవరికైనా సరే ఈ మంత్రం అనేది ఒక అద్భుతంలా పనిచేస్తుంది. ఈ మంత్రం ఒక ఇరవై ఒక్క రోజుల పాటు అనేది కంటిన్యూగా మనం చెప్పుకోగలిగితే ఆ బంగారాన్ని, మనం తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకోవడానికి మనకంటూ ఒక అద్భుతమైన దారి దొరుకుతుంది. అమ్మవారు ఆ దారి అనేది మనకు చూపిస్తారు. ఏ విధంగా అయినా సరే ఫస్ట్ మనం బంగారం అనేది చాలా ఇష్టంగా కొనుక్కుంటూ ఉంటాం. అలాంటి బంగారం అనేది మనకు చిన్న చిన్న అవసరాలకు కానివ్వచ్చు, లేదంటే పెద్ద అవసరాలకు కావచ్చు, వాటిని తాకట్టులో పెట్టాల్సి ఉంటుంది. కానీ మనం తాకట్టులో పెట్టే ముందు బంగారం ఏదైనా సరే, అది మన గాజులు అవ్వచ్చు, లోలాకులు కావచ్చు, కాసులు కావచ్చు, రింగు, అలాగే ఏదైనా నక్లీసు, ఎలాంటివైనా కానీ వాటిని మనం తాకట్టులో పెట్టే ముందు మంచి రోజుగా చూసి పెట్టాలండి. మనం ఏ టైంలో అంటే ఆ టైంలో కావచ్చు, ఏ రోజు అంటే ఆ రోజు కావచ్చు, అలా మనం తాకట్టులో పెట్టకూడదన్నమాట. మంగళవారం కానీ, అష్టమి తిథి రోజుల్లో, శుక్రవారాల్లో అలా మనం ఎందుకు పెట్టకూడదు అంటే, బంగారం అంటే ఎవరు? లక్ష్మీదేవి. లక్ష్మీదేవిని మన ఇంటి నుంచి మనం మంచి రోజున పంపించేస్తే ఆ లక్ష్మీదేవి తిరిగి మన ఇంటికి రావాలి అంటే ఎంత కష్టంగా ఉంటుందో కదా. కాబట్టి ఏదైనా సరే మనం ఎక్కడంటే అక్కడ బంగారాన్ని పెట్టడం కానీ, టైం చూసుకోకుండా ఏ వారం పడితే ఆ వారం అనేది బంగారాన్ని మనం తాకట్టులో పెట్టినప్పుడు మన చేతిలో డబ్బులున్నా కూడా అది విడిపించుకోవడానికి మనకు కష్టమైపోతుంది. ఆ టైం అనేది మనకు రాదనమాట. లక్ష్మీదేవి మన ఇంటికి తీ తిరిగి తీసుకురావాలి అంటే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి ఈ కష్టాలన్నింటినీ పోగొట్టి మనం తాకట్టులో పెట్టిన ఆ బంగారాన్ని మనం విడిపించుకోవడానికి బీజాక్షరాలతో కూడినటువంటి వారాహి అమ్మవారి మంత్రం, ఆ మంత్రాన్ని గనక మనం ఇరవై ఒక్క రోజుల పాటు కంటిన్యూగా మనం ఒక రెండు నిమిషాల పాటు ప్రతిరోజు రెండు నిమిషాల పాటు మనం చెప్పుకోగలిగితే ఆ బంగారం విడిపించుకునేటువంటి అవకాశం అనేది మనకు కలుగుతుంది. అమ్మవారు ఆ అవకాశాన్ని మనకు కల్పిస్తారు. కాబట్టి ఆ లక్ష్మీదేవిని తిరిగి మనం తీసుకొచ్చుకోవాలి అంటే దానికంటూ ఒక మంత్రాలు ఇంతకు ముందు కూడా మనం వీడియోలో చెప్పుకున్నామండి. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకునే వారాహి అమ్మవారి మంత్రం అని. ఆ మంత్రం మనకి ఎంతగానో ఉపయోగపడి ఎంతోమంది ఎన్నో కామెంట్స్, అలాగే ఇప్పుడు కూడా ఒక అద్భుతమైన మంత్రం. ఈ మంత్రం అనేది కంటిన్యూగా ఇరవై ఒక్క రోజుల పాటు చెప్పుకోవాలి. అలా ఎలా చెప్పుకోవాలి అంటే మధ్యలో లేడీస్కి అయితే మనకు ఆటంకాలు వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఎలా చేయాలి అంటే ఒక త్రీ డేస్ వరకు మనం ఆపేసుకొని మళ్ళీ ఫోర్త్ డే నుంచి మనం కంటిన్యూ చేసుకోవచ్చు. మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాల్సిన అవసరం లేదు. మనం ఒక వరుసగా మనం ఈ రోజు నుంచి ఒక శుక్రవారం కానీ లేదంటే శనివారం, ఆదివారం ఎప్పటి నుంచి స్టార్ట్ చేసినా సరే ఒక రోజుకు రెండు నిమిషాల పాటు అది ఏ విధంగా చేయాలి అంటే వైట్ పేపర్ అనేది తీసుకోవాలి. రూల్ పేపర్ కానీ వైట్ పేపర్ కానీ తీసుకొని దాంట్లో మీ బంగారు ఎంతైతే మీరు తాకట్టులో ఉంచారో, ఏ ఒక ఏడు సవర్ల గాజులు కావచ్చు, ఆరు అంటే నాలుగు గాజులు, రెండు ఉంగరాలు, ఒక జత లోలాకులు, అలాగే రెండు చైన్లు, ఏదైనా సరే మీరు మీరు తాకట్టులో ఏదైతే పెట్టారో ఆ వస్తువులన్నీ కూడా వరుసగా వన్ బై వన్ రాసుకోవాలి. అలా రాసుకున్న ఆ పేపర్ని మీరు చేతిలో పట్టుకోవాలి. మీరు ఉదయం చెప్పుకున్నా సరే, రాత్రి చెప్పుకున్నా సరే ఈ మంత్రాన్ని ఒక రెండు నిమిషాల సేపు చెప్పుకోవాలండి. ఇప్పుడు రాసుకున్న ఈ బంగారం వస్తువులన్నీ రాసుకున్న ఈ పేపర్ని రౌండ్గా మడిచి మన కుడి చేతిలో పట్టుకొని మనం హృదయం అంటే మన గుండెల దగ్గర అన్నమాట అక్కడ పట్టుకొని ఇప్పుడు ఈ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చెప్పుకోవాలంటే మనసులో మీరు సంకల్పం చేసుకోవాలి, మా బంగారం అనేది మాకు తిరిగి విడిపించుకునే యోగం కల్పించు తల్లి అని అమ్మవారికి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఈ మంత్రాన్ని చెప్పుకోవాలన్నమాట. మంత్రం ఏంటి అనేది స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. ఓం స్వర్ణ శ్రేజ నమః, ఓం వసీయ కురు కురు స్వాహ, ఓం స్వర్ణ శ్రేజ నమః, ఓం వసీయ కురు కురు స్వాహ. ఈ విధంగా ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క రోజుల పాటు రెండు నిమిషాల సేపు మీరు ఎన్నిసార్లు చెప్పుకోగలిగితే అన్నిసార్లు మనం టైం అనేది సెట్ చేసుకొని ఒక రెండు నిమిషాలు మనస్ఫూర్తిగా మనసులో అమ్మని ధ్యానిస్తూ భక్తి శ్రద్ధలతో మీ బ మీ తాకట్టులో ఉన్న బంగారం మీ చేతికి రావాలి అంటే మనం ఏదైనా కూడా సంకల్పంతో చేయాలి. అపనమ్మకంతో కాకుండా పూర్తి నమ్మకంతో అమ్మవారి మీద భక్తి శ్రద్ధలతో అమ్మవారిని మనసులో తలుచుకొని మా బంగారం అనేది మాకు తిరిగి మా దగ్గరకు చేరాలి. కారణాలు ఏవైనా సరే బంగారం అనేది తాకట్టులో పెట్టినప్పుడు తిరిగి మనం దాన్ని విడిపించుకోగలగాలి. అలాంటి అవకాశం అనేది మనకు రానప్పుడు ఆ అవకాశాన్ని మనమే కల్పించుకోవాలి. మన చేతిలో డబ్బు ఉండి మనం తెచ్చుకోలేకపోవచ్చు. డబ్బు అనేది మనకు ఆ జమ అనేది చే అమౌంట్ అనేది మనకు చేరకపోవచ్చు. అలా చేర్చుకొని అలా చేర్చుకునే విధంగా డబ్బు అనేది మన చేతికి అందే విధంగా మనం శ్రమించి కష్టపడి ఆ కష్టంతో పాటు అమ్మవారి ఈ శక్తిని కూడా మనం కూడగలుపుకొని అమ్మవారి ఈ మంత్రాన్ని చెప్పుకొని ఆ శక్తి అనేది మాకు రావాలి, ఆ బంగారం విడిపించుకునే శక్తి అనేది మాకు సాధ్యపడాలి అమ్మ అని చెప్పి అమ్మవారికి మనస్ఫూర్తిగా ధ్యానించుకొని ఆ తర్వాత ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క రోజుల పాటు ఆటంకాలు వచ్చినా సరే ఆటంకాలు తీరిపోయిన తర్వాత దాన్ని కంటిన్యూషన్ చేసి ఇరవై ఒక్క రోజు వరుసగా మనం చేసినట్లయితే ఖచ్చితంగా మీ బంగారం అనేది మీరు విడిపించుకునే అవకాశం మీకు కలుగుతుంది.
అమ్మవారు అవకాశాన్ని మీకు కల్పిస్తారు. ఇంతకుముందు మనం చెప్పుకున్న వీడియోస్లో కూడా మనకు అమ్మవారి మంత్రాలు ఏ విధంగా మనకు ఫలించాయి, ఎంత శక్తిని మనకు ప్రసాదించాయి, మనకు ఉన్న కష్టాలని మనం తీర్చుకోవడానికి ఈ కలియుగంలో మనకు పరిచయమైనటువంటి ఈ అమ్మవారు. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా మీ బంగారం అనేది మీరు విడిపించుకునే అవకాశం అనేది మీకు దొరుకుతుంది. కాబట్టి ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరు ఈరోజు శుక్రవారం అండి, అమ్మకి చాలా అంటే ఇష్టమైన రోజు, అలాగే శక్తివంతమైన రోజు. ఈ రోజు నుంచి కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. ఈరోజు రాత్రైనా స్టార్ట్ చేయండి. మాకు వీల్లేదండి, మేము జాబ్స్కి వెళ్ళే వాళ్ళమి, మాకు స్కూల్కి వెళ్ళే వాళ్ళము, హాస్టల్స్లో ఉండే వాళ్ళము అనుకున్న వాళ్ళు సాయంత్రం అయినా స్టార్ట్ చేయొచ్చు, ఉదయం అయినా స్టార్ట్ చేయొచ్చు. ఎవరైనా కూడా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, హాస్టల్స్లో ఉన్న పిల్లలు కానీ, కాలేజీకి వెళ్ళే పిల్లలు కానీ, ఏ మతస్థులైనా కూడా స్టార్ట్ చేయొచ్చు. మనకు మన బంగారం అనేది తిరిగి రావటం కోసం మనకు ఏ దేవుడు అనేది చూడాల్సిన అవసరం లేదు. ఏ దేవుడైనా సరే మనకు ఖచ్చితంగా మంచి చేస్తారు. అమ్మని నమ్మి మనం చేసినప్పుడు ఎలాంటి వారికైనా కూడా అమ్మ అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ మంత్రాన్ని చెప్పుకొని ఆ బంగారాన్ని మీరు తాకట్టులోంచి విడిపించుకొని మీరు సంతోషంగా ఉండాలి, అమ్మవారి అనుగ్రహం, అమ్మవారి ఆశీస్సులు మీపై కలగాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరికొంతమంది వారాహి అమ్మ భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.